ఈ సభను ఉద్దేశించి మరి గుంటూరు జిల్లా నుంచి వచ్చినటువంటి నాయకులు, ప్లస్ అదేవిధంగా యానాది సంక్షేమ సంఘం నాయకులు మరి పుల్లూరు రంగంరావు గారు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్నారు. పుల్లూరు రంగంరావు గారు రెండు నిమిషాలు మాట్లాడాల్సి కోరుచున్నా.
మాట్లాడు మాట్లాడు వెళ్ళు. కానీ కానీ మాట్లాడు, ఇంకా కానిచ్చేది ఉంది కానీ మాట్లాడు.
హలో
మాట్లాడు మాట్లాడు.
బాపట్ల జిల్లా అధ్యక్షులు సౌతూరు రమేష్ గారికి, కేశవపురి సంఘ మా యానాది సోదరి సోదరులకు, ఇతర జిల్లాల నుంచి రాష్ట్రాల నుంచి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు, ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహిస్తున్న సౌతూరి మాకాని సంవత్సరాల గారికి ఏమన్నా మర్చిపోతే క్షమించండి. మీ అందరికీ నా సంక్రాంతి శుభాకాంక్షలు. బాపట్ల జిల్లాలో ఏర్పడిన ఈ సంస్కృతి గుంటూరు జిల్లా తరఫున మేము మాటిస్తున్నాం. వచ్చే సంవత్సరం ఇదే కార్యక్రమం మేము గుంటూరు జిల్లాలో పెట్టుకుంటాం, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని. బాపట్ల జిల్లా యానాదులు ఆదర్శంగా తీసుకొని గుంటూరు జిల్లాలో కూడా మేము కార్యక్రమం వచ్చే సంవత్సరం చేస్తామని చెప్పి మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you Venkatarao గారు. ఎక్కడున్నా కానీ యానాది యానాదేనా. అయితే మన మనం అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి, ఎక్కడ ప్రోగ్రాం జరిగినా అందరూ కలిసికట్టుగా ఉండాలని ఆలోచనతోనే.
మన కేశవపురి కాలనీ వాసులందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అలాగే గత కొన్ని సంవత్సరాలుగా మన కాలనీలో ఈ ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నటువంటి మాకాని సాంబశివరావు గారు, అలాగే వారి కుటుంబ సభ్యులు, అలాగే వారికి వెన్నుదన్నుగా నిలుస్తున్నటువంటి సహ ఉద్యోగులు, వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. మన తెలుగు సంస్కృతి సాంప్రదాయం పండుగలు అనేవి ఇతర కులాల్లోనే కాదు, మన యానాదుల్లో కూడా చేస్తున్నారని చెప్పి మేము పోయిన సంవత్సరం గత సంవత్సరం ఇక్కడికి వచ్చినాకే చూసాము. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి వాతావరణంలో ఇలాంటి సంస్కృతి కూడా తీసుకొస్తా యానాదులు కూడా ఇలా ముందుకు వచ్చున్నారు, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి కూడా మేము పోయిన సంవత్సరం చూసామండి. ఈ సంవత్సరం కూడా మనకు ఇలా ప్రోగ్రామ్ చేస్తున్నాం నాయక్ సార్ అని చెప్పి నాకు కనీసం రెండు నెలల ముందే ఫోన్ చేశారండి. అంటే ఇంకా అర్థం చేసుకోండి, ఆయన మనసు మొత్తం మన కేశవపురి కాలనీ మీద, ఈ ముగ్గులు పోటీల మీద ఎంత మమకారం పెంచుకున్నారో. ఆయన చెప్పిన చెప్పంగానే మేము చెప్పాము, మేము ఖచ్చితంగా వస్తాము సార్, ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఆ రోజు ఖచ్చితంగా కేశవపురి కాలనీలో ఈ కార్యక్రమం చేస్తాము, మీకు అండగా నిలబడతాము, ప్రతి ఒక్కరిని కూడా మేము పిలుస్తాము, ఈ కార్యక్రమం చేయాలని చెప్పి చెప్పాము. అలాగే ఈ రోజు అందరూ రావడం జరిగింది. అందరూ చక్కగా ముగ్గులు వేశారు. ఇలా జరుపుకోవడం కూడా మంచి వాతావరణంలో చేసుకున్నాము. కాకపోతే ఏంటంటే పోయినసారి ఒక సార్ గారు వచ్చారు, అల్లూరి శ్రీనివాసరావు గారు. ఆయన లేకపోవడం చాలా బాధాకరం, ఆయన స్వర్గస్థులయ్యారు. కావున ఇలా ఏంటంటే మనకి మంచిగా సహాయం సహకారం అందించే పెద్దలందరికీ వాళ్ళు ఉన్నప్పుడే మనం ఏదైనా సరే చేతునిచ్చుకోవాలి. వాళ్ళు లేని లోటు కనపడతా ఉంది. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమం ఇంత ఘన విజయంగా చేసి మన జాతి ఎదుగుదలకు అభివృద్ధిలో ఇలాంటి కార్యక్రమాలు చేయడం మాకాని సాంబశివరావు గారు వారి కుటుంబ సభ్యులకి అలాగే తోటి దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
Thank you Nageswararao గారు, చాలా చక్కటి మరి మెసేజ్ మీరు ఇవ్వడం జరిగింది. తర్వాత కార్యక్రమం చేసింది, తర్వాత మాట్లాడే వాళ్ళు తర్వాత మాట్లాడతారు. తర్వాత ఏంటంటే దానికంటే ముందు మరి సుదీర్ఘ ప్రాంతం నుంచి చాలా దూరం నుంచి కూడా మన వాళ్ళు వచ్చి ఉన్నారు. వారికి మరి లేట్ అవుతా ఉంది. మరి లేట్ అయ్యే కొద్దీ వాళ్ళు వెళ్ళే ప్రయాణ గమ్యాన్ని చేరుకోవడం కూడా చాలా లేట్ అవుతుంది. దానికి ముందు వాళ్ళకి చిన్న చిరు సన్మానం చేయమని మన మరి మాకాని సాంబశివరావు గారు అండ్ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. దాని చిరు సన్మానంలో భాగంగా వాళ్ళందరూ కూడా పేర్లు పిలుస్తాం. పేర్లు పిలిచి వచ్చి కార్యక్రమం తదనంతరం మన ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మన ఏదైతే ఉందో ప్రైజులు ప్రైజులు ఏ ఏ ముగ్గు ఫస్ట్ ప్రైజ్, ఏ ముగ్గు సెకండ్ ప్రైజ్ అనేది తర్వాత తర్వాత అనౌన్స్ చేస్తాం. అనౌన్స్ చేయబోయే ముందు చిన్న కార్యక్రమం చేద్దాం అనుకునే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సరే, కార్యక్రమం అనంతరం ప్రైజ్ అనౌన్స్మెంట్ కోరుచున్నాం. వారికి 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 చిరు సన్మానం చేయవలసిందిగా మాకాని కుటుంబ సభ్యుల నుంచి మాకాని మైథిలి గారిని రావాల్సిందిగా కోరుచున్నాం. చలంచర్ల మైథిలి గారిని రావాల్సిందిగా కోరుచున్నాం. ఒక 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 నిమిషం. తదనంతరం ఇండ్ల వెంకటనారాయణ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఇండ్ల వెంకట వెంకటనారాయణ గారు మరి ఆయన కూడా ఎఫ్సిఐలో పనిచేస్తూ ఉన్నారు, విజయవాడ వారి స్వగ్రామం. వారిని రావాల్సిందిగా మరి మాకాని ఫణీంద్ర గారిని వచ్చి చిన్న శాలువాతో వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. మాకాని ఫణీంద్ర గారు, మాకాని మరి ఇండ్ల వెంకటనారాయణ గారికి మాకాని ఫణీంద్ర గారు మరి శాలువాతో సత్కరిస్తున్నారు. మీరందరూ కూడా చప్పట్లు చప్పట్ల ద్వారా గట్టిగా చప్పట్లు.
కొట్టు బాగా
మరి ఆయన సుదీర్ఘ ప్రాంతం నుంచి కూడా ఇక్కడ వచ్చున్నారు.
గట్టిగా పిల్లలు అరవండి, పిల్లలు పిల్లలు
మన కాలనీ వాసులు చూడటానికి కాలనీలో ముగ్గుల పోటీల్ని ఎలా నిర్వర్తిస్తారు, ఎలా చేస్తారని కూడా వాళ్ళు తిరగడానికి వచ్చారు.
మా అరవండి,
మరి గట్టిగా మనం చేసేటప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
పిల్లలు పిల్లలు కొడతలా అది కొట్టండి,
చప్పట్ల ద్వారా మన యొక్క ఆనందాన్ని కూడా తెలియజేయాల్సింది కోరుతున్నాం. ఇలా బుజ్జి గారు సబ్ పోస్ట్ మాస్టర్, మరి వారిని కూడా స్టేజ్ మీదకి వస్తే వారిని కూడా చిరు సన్మానం చిరు సన్మానం చేయవలసిందిగా మరి కోరుతున్నాం.
బళ్ళు వస్తారు అట్ట అరవండి అమ్మా. అది బళ్ళు వచ్చేస్తారా అట.
వారిని కూడా మరి మాకాని ఫ్యామిలీ నుంచి సో మాకాని ఫ్యామిలీ నుంచి మాకాని సాంబశివరావు గారిని వాళ్ళకి శాలువా కప్పి వాళ్ళు చిరు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you, thank you అండి, thank you. గట్టిగా చప్పట్లు చప్పట్లు కొట్టండి, చప్పట్లు ద్వారా చప్పట్లు చప్పట్లు ఉండాలి.
చెప్పండి హలో అది ఏయ్ అది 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 బాగా పెద్దగా అరవండి.
అదే అది ఆ మాత్రం గోల గోల ఉండాలి. Thank you, thank you very much, thank you very much Makani Sambasivarao గారు, మాకాని బుజ్జి గారు, మీకు అదే రకంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎల్లంపల్లి నాగరాజు గారు సబ్ పోస్ట్ మాస్టర్ వారిని కూడా స్టేజ్ రావాల్సిందిగా కోరుతున్నాం. వారిని కూడా చిరు చిరు సత్కారం చేయవలసిందిగా మరి
మీరు అటు వెళ్ళాలి. అయ్యా నాగేశ్వరరావు, మీరు అ- అటు వెళ్ళండి.
బాలాజీ గారిని వచ్చి మరి స్టేజ్ దగ్గరికి వచ్చి మరి చంద్రచంద్ర నాగరాజు గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
ఈ- ఈ- మీరు అటు వెళ్తే అందరూ వస్తారు. అ- అటు వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, అటు వెళ్ళండి, అటువైపు వెళ్ళండి, అ- అటు వెళ్ళండి. ఎందుకంటే ఇది చీకటిగా ఉంది, అటు వెళ్తే మీ ముఖం లైట్ వెళ్ళిద్ది.
ఎల్లంపల్లి ఒకసారి నాకు తలచలన వస్తుంది.
అటు వెళ్ళండి, మీకు అర్థమైందా?
ఎల్లంపల్లి నాగరాజు గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
అబ్బాయి అటు వెళ్ళ అటువైపు వెళ్ళండి.
నాగరాజు గారిని thank you, thank you అండి, thank you. గట్టిగా చప్పట్లు, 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 చప్పట్లు కొట్టాలి. అది వేల గోల వేలు ఉండాలి, గోలు ఉండాలి, చప్పట్లు ఉండాలి, అరుపులు ఉండాలి, కేకలు ఉండాలి, అన్నీ ఉంటేనే
ఏ గోల్ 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 ఏయ్
అయ్యా అటువైపు వెళ్ళి నుంచోండి, అటువైపు నుంచోండి.
ఆ మీటింగ్ అందం అందంగా అందం ఉంటుంది, ఆ మీటింగ్ గోల ఉంటుంది, ఆ మీటింగ్ ఉత్తేజం ఉంటుంది.
ఇటు లైట్ పడుతుంది, ఇటు లై- లైట్ ఇది లైట్ ఇట్లా పడుతుంది, మీరు ఆ వైపు వెళ్ళాలి.
అందరూ కూడా మీరందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
ఆ, ఇప్పుడు ఇప్పుడు బాగున్నారు అట్లా.
సరే, ఇప్పుడు మా మా బావగారు తిరుమల శంకరప్రసాద్ గారు, మరి ఆయన హైకోర్టు అడ్వకేట్ గారు, వారిని కూడా స్టేజ్ మీదకి వస్తే ఆయన కూడా చిరు సత్కారం.
ఏడా ఓపిక లేదు, పిల్లలు వాళ్ళందరూ చెప్పండి.
మరి తిరుమల శంకరప్రసాద్ గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచు ఉన్నాను. నాగరాజు గారిని, ఎల్లంపల్లి నాగరాజు గారిని వచ్చి ఆయనకి శాలువా కప్పాల్సిందిగా కోరుతున్నా. గట్టిగా చప్పట్లు, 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 గట్టిగా గట్టిగా. అది అది ఆ మాత్రం గోల ఉండాలి, ఆ మాత్రం కేకలు ఉండాలి, ఆ మాత్రం ఉత్తేజం ఉండాలి, ఆ మాత్రం ఆనందం ఉండాలి.
ఆనందం ఉండాలి, ఆనందం.
గట్టిగా గట్టిగా చప్పట్లు.
చెప్పండి.
మరి హైకోర్టు అడ్వకేట్ అడ్వకేట్ ఉన్నటువంటి మరి తిరుమల శంకరప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాగరాజు గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you అండి, thank you very much. Sambeti Mohan Rao గారిని ఒకసారి స్టేజ్ రావాల్సిన కోరుతున్నాను. సెంబెట్టి మోహన్ రావు గారు ఫైర్ డిపార్ట్మెంట్ చేసి రిటైర్మెంట్ అయ్యారు. వారిని కూడా స్టేజ్ రావాల్సిన కోరుతున్నాను. సరే, మరి సెంబెట్టి మోహన్ రావు గారిని సన్మానం చేయవలసిందిగా మరి ఏడాది సత్యస్థానం బాపట్ల జిల్లా అధ్యక్షులు, మరి అదేవిధంగా గుంటూరు జిల్లా ఉపాధ్యక్షులు వీళ్ళిద్దరు కూడా సన్మానం గట్టిగా విజిల్స్ విజిల్స్ చేయాలి, చప్పట్లు ఉండాలి, గోల ఉండాలి, అన్ని రకాలుగా ఉంటేనే ఈ ప్రోగ్రాంకి అంత ఆనందంగా ఉంటుంది.
గోల ఉండాలి,
చప్పగా చేసుకుంటే బాగుంటుంది తప్ప చప్పగా చేస్తే బాగుంటుంది చెప్పండి.
గోల.
మనందరం కూడా గట్టిగా ఉండాలి, గట్టిగా మాట్లాడాలి, గట్టిగా విజిల్ చేయాలి, గట్టిగా కేకలేయాలి. ఇదంతా చేస్తేనే ఈ ప్రోగ్రాంకి అందం. అలా ఉండటం కోసమే ముగ్గురు పోటీలు పెట్టుకుంది. అలా ఉండటం కోసం
అందరూ ముఖ్య అతిథులుగా వచ్చి మాట్లాడుతున్నారు. మా అట్లాగే మన గ్రామం తరఫున తాడిచెట్టి సంచయ్ గారిని, ఆయన మనకున్న ఒకే ఒక గ్రామ పెద్ద, ఆయన వచ్చి ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఏం చేస్తున్నారు మాట్లాడక?
త్వరగా రావాలి.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
క్లాప్స్ కొట్టాలా, క్లాప్స్ కొట్టాలా.
గట్టిగా చప్పట్లు, తాడు సత్య గారు గట్టిగా చప్పట్లు.
రెండు మాటలు మాట్లాడు, రెండు మాటలు మాట్లాడు.
మాకాని సాంబశివరావు గారికి వాళ్ళ కుటుంబ సభ్యులకి మనందరూ ధన్యవాదాలు చెప్పాలంటే ప్రతి ఒక్క సంవత్సరము మన ఊరికి మంచి చేస్తున్నారు కాబట్టి ఆయన వల్ల మనకు ఉపయోగపడుతుంది. ఆయన తప్పుకున్న వాళ్ళ పిల్లలకు కూడా ఈ అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నా.
మాయ చంచయ్య గారికి చిన్న చిరు సత్కారం. ఇండ్ల శివనాగరాజు గారు వేదిక దగ్గరకు వచ్చి సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
వృద్ధావాసులు ముగ్గురు రావాలి, కుర్రోళ్ళు యూత్ రండమ్మా తమ్ముళ్ళు.
తాడిశెట్టి వాసు, తాడిశెట్టి వాసు ఇక్కడ ఉంటే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. అలాగే మాకు ప్రతి సంవత్సరం వచ్చి ప్రైజ్లు ఇస్తున్న మార్కాని ఫ్యామిలీ వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను చెప్పొచ్చేది ఒకటేనండి, ఈ రోజు నా ముగ్గే ఎగ్జాంపుల్. నేను దాన్ని చేయడానికి నేను చదువుకున్నది మొత్తం అప్లై చేసి మరీ వేసాను ఆ ముగ్గు. చదువుకున్నది ఒక్క జాబ్ కోసమే కాదండి, ఎక్కడైనా సరే మనకు ఉపయోగపడదని చెప్పడానికి ఆ ముగ్గు వేసాను. నేను మీ అందరూ ఒకటే చెప్తున్నాను, ఎవరినైనా చదివియాలి. మీరు మగపిల్లలైతే ఎలాగో చదివిస్తారు, కానీ ఆడపిల్లని కంపల్సరీ చదివియాలని చెప్తాను నేను, అంతే, ఇంకేం లేదండి.
చక్కగా ఉద్యోగం చేస్తూ మంచి చదువు చదువుకుంది. ఆ చదువుని గురించి మా కేశవపురి గ్రామ పిల్లలకి అందరికీ కొద్దిగా చెప్పవలసిందిగా కోరుతున్నాం. క్లాప్స్ కొట్టాలా?
ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, ఇక్కడ దయచేసినటువంటి పెద్దలందరికీ, అలాగే ఈ గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు విజయలక్ష్మి, మా ఇంటి పేరు దండళ్ళ.
అంటే కొంచెం మీ ఊరు కొత్త కదా, నాకు కొంచెం మాట్లాడాలంటే కొంచెం టెన్షన్ గా ఉంది. కానీ ఆ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను చాలా గ్రామాలు వెళ్తూ ఉంటా, అంటే తెలిసిన వాళ్ళు ఇప్పుడు వరకు చెప్పారు కదా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ మన ఎస్టీ అంటే యానాదికి సంబంధించినటువంటి వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క ఫీల్డ్ లో ఉండి మనకి ఇంత సపోర్ట్ చేస్తున్నారంటే నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అలాగే ఆ సపోర్ట్ ఉండబట్టే ఈ రోజు నేను కూడా ఒక మెడికల్ మ్యారేజ్ అయ్యి కూడా నేను చదువుకుంది, నాకు సెవెంత్ క్లాస్ లో మ్యారేజ్ అయింది. బట్ కానీ అప్పటి నుంచి నన్ను ఇలాగ సపోర్ట్ ఉన్న వాళ్ళు నాకు హెల్ప్ చేయబట్టే నేను మెడికల్ డిపార్ట్మెంట్ లో ఈరోజు జాబ్ తెచ్చుకున్నాను. ఇంకోటి ఏంటంటే మనము ఇది చిన్న గ్రామమే, ఇక్కడ నేను చూస్తుంటాను, మనకి మ్యాప్ లో చూస్తాం మనం, అంటే లొకేషన్ లో చూస్తూ ఉంటే చిన్న గ్రామమే, కానీ ఇక్కడ ఇంత పెద్ద ఏదైతే అంటే మనకు ఉన్నటువంటి దాంట్లోనే అలంకరించుకొని చాలా హ్యాపీగా ఇంతసేపు టైం స్పెండ్ చేస్తూ, యాక్చువల్ చెప్పాలంటే ఇంత పెద్ద ప్రోగ్రామ్ అంటే ఇలాంటి ప్రోగ్రామ్ చేయాలన్నా కూడా చాలా ఆ మనం స్పెండ్ చేయాలి, టైం స్పెండ్ చేయాలి, మనీ స్పెండ్ చేయాలి, కానీ ఇంత చేయాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రజలతోటే చాలా హ్యాపీగా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారు కాబట్టి చాలా గర్వంగా ఉంది నాకైతే. ఈ ఈ సంక్రాంతికి నేను ఇక్కడ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ముగ్గులు వేశారు కదా, ఉన్న ఒక్క ఈ రోడ్లే చాలా కళగా కనిపిస్తుంది. పక్కన ఉన్నటువంటి అంటే ఇక్కడ పెద్ద రోడ్లు కూడా లేవు, ఉన్నటువంటి ఈ రోడ్లే చాలా చక్కగా అలంకరించుకొని ఎవరెవరి ఆ కళలు కళలు అంటే ఎవరెవరి యొక్క ఆ కళా ప్రదర్శన అనేది చాలా బాగా ఆ ప్రదర్శించారు. ఆడవాళ్ళు వచ్చేసరికి ముగ్గుల్లో చూపించారు, మగవాళ్ళు వచ్చేసరికి ఇంకా వాలీబాల్ చూపిస్తున్నారు. అలాగే ఇంకా వెళ్తున్నారు కదా ఈ కోడి పందాలు అలాంటి వాటన్నిటికి వెళ్తున్నారు. సో సంక్రాంతి అంటే అన్ని కళని అన్ని విధాలుగా చక్కగా ఇక్కడ ప్రదర్శించినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాగే ఇలాంటి టైం స్పెండ్ చేయడానికి మనం ఎక్కడెక్కడ డబ్బులు పెట్టుకొని ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు, కానీ మనం చాలా ఫ్రీగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాగే ఒక్కొక్కళ్ళు ముగ్గుల్లో వేశారు కదండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ప్రదర్శించారు. ఇప్పుడు చదువుకోని వాళ్ళు ఒక విధంగా దాని కళని ప్రదర్శించారు. పూర్వకాలం నుంచి వచ్చేటువంటి ఆచారాన్ని అన్నింటినీ వదిలిపెట్టకుండా చక్కగా నీటిగా వాటన్నిటిని ప్రదర్శించారు. కానీ చదువుకున్న వాళ్ళు వాళ్ళ టాలెంట్ తో కూడా ముగ్గుల్లో చక్కగా నీటిగా ప్రదర్శించారు. దాన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అలాగే ఇంకోటి ఏం చూసారు ఏంటంటే ఈ ముగ్గుల్ని ఇలా చేయడానికి చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు అందరూ చక్కగా వాళ్ళు వాళ్ళ యొక్క ప్రతిభని ఆ ప్రదర్శించారు. కాకపోతే ఏంటంటే మనము ఆ యానాదులు అంటే చాలా తక్కువ, చాలా తక్కువ చూపుతోటి బయట చూస్తూ ఉంటారు. దానికి మనం ఎదురు నిలబడి యుద్ధం చేయాలి అంటే చదువు అనేది, నాలెడ్జ్ అనేది ఉంటేనే మనం ఇలా మాట్లాడటానికి ధైర్యం వస్తుంది, ప్రతిదాన్ని భయపడకుండా మాట్లాడే శక్తి వస్తుంది, అలాగే టాలెంట్ ఉంటుంది, తెలివితేటలు అనేది పెరిగితే అదొక చదువు వల్లే. కాబట్టి ఆడపిల్లలు మగపిల్లలు అనేది తేడా లేకుండా మనకున్న మనకి ఎవరైనా సరే పుట్టిన బిడ్డల్ని మనం ఖచ్చితంగా చదివించగలిగితే వాళ్ళకి ఉద్యోగం వచ్చినా రాకపోయినా కనీసం సమాధానం చెప్పేటువంటి టాలెంట్, తెలివితేటలు మనం ఇచ్చిన వాళ్ళని వాళ్ళకి ఆస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ చదువు ఒకటి మనము వెళ్ళమని బ్యాగ్ తగిలించి వాళ్ళ స్కూల్ పంపించామంటే చాలు. దానికి సపోర్ట్ గా మన యొక్క మేనేజర్స్ అనేది వాళ్ళు వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి మన కోసం వీళ్ళందరూ మనకు కనిపించకుండా ఎవరెవరి దగ్గరకు అంటే చదువుకున్న వాళ్ళు అందరినీ మనకి తెలియజేసి వీళ్ళందరి ద్వారా మనకి టాలెంట్ ఇక్కడ దాకా తీసుకొచ్చి మా వాళ్ళు కూడా ఉన్నారని చూపిస్తున్నారు. కాబట్టి వీళ్ళు మనకి ఇచ్చే సపోర్ట్ మనం నిలబడగలిగితే మన పిల్లలు కూడా మనం మంచి ఉద్యోగస్తులుగా, పౌరులుగా, అలాగే మనల్ని కించపరిచి మాట్లాడే వాళ్ళ ముందు ధైర్యంగా నిలబడి మాట్లాడగలిగే శక్తిని మనం ఇవ్వగలుగుతామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ పెద్దలందరికీ thank you so much.
Thank you అమ్మా, thank you very much. చాలా చక్కగా వివరించావు. ప్రతి ఒక్కరు కూడా మరి చదువుకుంటే మరి వచ్చేటటువంటి ప్రయోజనాలు, లాభాలు ఏంటంటే మా ధైర్యం గురించి కూడా చాలా క్లుప్తంగా వివరించింది. మరి తర్వాత సన్మాన గ్రహీత అయినటువంటి మరి ఇండ్ల రమ్య రమ్య గారు వెటర్నరీ డాక్టర్ గారిని ఆమెను కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచూ ఉన్నాను. ఆమెకి సన్మానం చేయవలసిందిగా మాకాని మైథిలి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నా. Come on to dais. Clap గట్టిగా గట్టిగా క్లాప్స్. సన్మాన అనంతరం ఇండ్ల రమ్య గారు ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుచున్నా. మీ సజెషన్, సలహాలు, సూచనలు. కూర్చోండి కూర్చోండి. గట్టిగా చప్పట్లు, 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 బాల్లు, విజిల్స్. అదే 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 ఆ మాత్రం ఉండాలి. వేయాలి. ఆ, ఇలా ఇలా రమ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు అండి. అదే అదేవిధంగా సన్మానం చేసినటువంటి మైథిలి గారికి కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలా రమ్య గారు రెండు ఒక నిమిషం మాట్లాడాల్సి కూర్చున్నా.
అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు డాక్టర్ ఇండ్ల రమ్య. నేను పశువుల డాక్టర్గా పనిచేస్తున్నాను. నాకు ఉద్యోగం వచ్చి ఐదు సంవత్సరాలు అవుతుందండి. రెండు వేల ఇరవైలో వచ్చిందండి నాకు పోస్టింగ్. నేను ఈ స్థాయిలో ఉండడానికి ముఖ్య కారణం మా నాన్నగారండి. వారు నన్ను ఎంతో కష్టపడి చదివించి ఈ స్థాయికి తీసుకొచ్చారండి. నేను చదువుకునే టైంలో యాక్చువల్లీ నేను ఇంటర్లో చదువుతున్నప్పుడు అండి, నేను ఎంబీబీఎస్ చదవాలని పట్టుదలతోనే ఆ ఇంటర్ కోర్సు నేను పూర్తి చేశానండి. కానీ ఇంటర్ అయిపోయిన తర్వాత నేను వెటర్నరీ ఫీల్డ్ నేను చూస్ చేసుకున్నానండి. కానీ మా నాన్నగారికి వెటర్నరీ మీద అంతగా ఇష్టం లేదండి. వారికి ఎంబీబీఎస్ మీదే ఉంది. కానీ నేను వెటర్నరీ చదవాలి, చదివి ఉద్యోగం మంచిగా తెచ్చుకోవాలి అని చెప్పి ఉద్దేశంతో నేను ఎంబీబీఎస్కి వెళ్ళకుండా.
వెటనరీ తీసుకున్నానండి. నాకు ఇష్టం లేదని నేను ఈ ఫీల్డ్ ఎంచుకోను, కానీ అయినప్పటికీ నేను నా ఫీల్డ్, నాకు ఇష్టమైన నా కోర్సు నేను తీసుకొని, నేను ముఖ్యంగా ఎందుకు ఈ కోర్సు తీసుకున్నానంటే లో లేని జీవాలకి నేను సేవ చేద్దాము అని ముఖ్య ఉద్దేశంతో నేను ఈ ఫీల్డ్ తీసుకున్నానండి. నేను చదువుకున్నాను ఐదు సంవత్సరాలు. ఏ ఏ ఎటువంటి ఎటువంటి సబ్జెక్ట్ లేకుండాను, ఎటువంటి ఉద్దేశం లేకుండా నేను చక్కగా చదువుకొని ఈ స్థాయిలోకి వచ్చానండి. నా తోటి స్నేహితులు నన్ను చాలా మంది అనేవాళ్ళండి. ఏమనంటే, నీకు రిజర్వేషన్ ఉంది కదా, నీకు నువ్వు జస్ట్ పాస్ మార్క్ అయితే చాలు, నీకేముంది, నీకు వచ్చేస్తుంది, మేము ఎంత కష్టపడినా కూడా మాకు ఏమి మాకేమీ రాదు, రాకపోవచ్చు, నీకు జస్ట్ పాస్ మార్క్ అయితే చాలు అని చెప్పి నన్ను ఎంతో మంది అనేవాళ్ళండి. అయినా సరే నేను ఎందుకు రిజర్వేషన్, నేను ఎందుకు జస్ట్ పాస్ మార్క్ తెచ్చుకోవాలి, నేను ఈక్వల్గా అదర్ క్యాస్ట్ లేదంటే అదర్ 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 వాళ్ళతో నేను చదివి ఎందుకు తెచ్చుకోకూడదని ఈక్వల్గా చదివానండి. అట్లాగే నేను జస్ట్ పాస్ మార్క్ కాదండి, ఫస్ట్ డివిజన్లో పాస్ అయ్యాను. ఫస్ట్ డివిజన్లో పాస్ అయ్యి నా చదువు అండి టూ థౌజండ్ నైన్టీన్లో పూర్తయ్యిందండి. Two thousand nineteen December thirty first అయిందండి. నాకు posting two thousand twenty Feb nineteenth వచ్చిందండి. వన్ మంత్ అండి, వన్ మంత్ అండి నా గ్యాప్. నా గ్యాప్ కూడా ఎక్కువ లేదండి. ఇట్లా చదువుకున్నాను, అలా నాకు జాబ్ వచ్చేసిందండి. నేను చాలా గర్వపడుతున్నానండి. ఇప్పుడు మా పేరెంట్స్ ఇప్పుడు నన్ను ఈ స్థాయిలో చూసి వాళ్ళు చాలా గర్వపడుతున్నారండి. ఎందుకంటే మా అమ్మాయి నేర్చుకుని నేర్చుకున్న ఫీల్డ్ కరెక్ట్, తన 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 యొక్క ఉద్దేశం కానీ తన యొక్క ఆలోచన కానీ కరెక్ట్ అని ఇప్పుడు వాళ్ళు ఫీల్ అవుతారండి. నేను ఆ విధంగా నేను ఆ విధంగా నేను నేను కష్టపడి చదువుకుని నేను ఈ స్థాయిలో ఉన్నానండి. మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటేనండి, మనకి ముఖ్యంగా మనకు ఆయుధం మనకు చదివేనండి. మనకి చదువు తప్ప మరి ఆయుధం లేదండి. చదువు అంటే మనం సమాజంలో ధైర్యంగా మాట్లాడతాము, ధైర్యంగా ఏదైనా ఇబ్బందులు వచ్చినా ఎదుర్కొంటాము, అలాగే మనం సలహాలు చెప్తాము, మనం సపోర్ట్ చేస్తాము. మనకి ఏదైనా సరే ముందు చదివేనండి ముఖ్యము. మీ అందరూ కూడా ఇది గమనిస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే మంచి చదువులు చదువుకొని మన వాళ్ళందరూ కూడా మంచి స్థాయిలో, ఉన్నత స్థాయిలో ఉంటారని నేను కోరుకుంటున్నాను. అలాగేనండి నా నా ఫీల్డ్ వచ్చేసారండి, నాకు అసలు సెలవులు ఉండవండి. అసలు అది ఎమర్జెన్సీ ఫీల్డ్. నాకు అసలు ఈవెన్ వన్ డే సండే కూడా నాకు సెలవు ఉండదు. నాకు వీక్లీ ఆఫే ఉంటుంది. అది కూడా ఎమర్జెన్సీ ఉంటే నేను అటెండ్ అవ్వాల్సిందేనండి. కానీ నాకు మా నాన్నగారు ఒక వారం నుంచి చెప్తున్నారండి, ఇలా ఇలా కేశవపురిలో ఇలా ముగ్గురు పోటీలు ఉంటాయి, మనం వెళ్ళాలమ్మా, నువ్వు సెలవు పెట్టుకోవాలి కంపల్సరీగా, మనం వెళ్ళి చూడాలి, మన వాళ్ళు మనం మన వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, మన వాళ్ళతో గడపాలని నాకు చెప్పారండి. నేను నాకు సెలవు దొరకనప్పటికి కూడా నేను ఎలాగైనా మా సార్ అడిగి నేను సెలవు తీసుకొని ఇప్పించుకొని మరి మీ అందరినీ చూద్దాము, మన వాళ్ళని చూద్దాము, ఈ ముగ్గురు పోటీలు చూద్దాము, వాళ్ళతో టైం స్పెండ్ చేద్దాం అని చెప్పి నేను సెలవు పెట్టుకొని వచ్చానండి. మాకు పబ్లిక్ హాలిడేస్ కానీ అసలు ఏమి ఉండవండి. అయినా సరే నేను సెలవు పెట్టుకొని అంత దూరం నుంచి మీ అందరినీ చూద్దాము, మీతో టైం స్పెండ్ చేద్దామని వచ్చానండి. నేను నేను అసలు ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ సంక్రాంతి నేను ఎప్పుడు మర్చిపోనండి. చాలా ఆనందంగా ఉందండి నాకైతే.
చాలా సంతోషంగా ఉన్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
గణపవరం పన్నెండు, Keshavapuri ఆరు.
Thank you అమ్మా, thank you very much. Thank you Ramya గారు. ఉన్నాం అనేక సలహాలు సూచనలు సంక్రాంతి సంబరాల్లో భాగంగా
బాల్ చేంజ్ చేసుకోండి ఒకసారి ప్లేయర్స్. హలో హలో, మైక్ దగ్గర పెట్టుకుని మాట్లాడండి. హలో హలో హలో, తొమ్మిది పన్నెండు, పదమూ పది పన్నెండు.
ఎవరైతే బీటెక్ చేసి ఖాళీగా ఉన్నటువంటి బీటెక్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో బాలాజీ సార్ అప్రోచ్ అవ్వాలి. ఏదైతే అప్రెంటిస్ మరి విశాఖపట్నం షిప్ యార్డ్ ఉంది, షిప్ యార్డ్ లో అప్రెంటిస్ చేయడానికి ఎవరైనా కనుక సుముఖంగా ఉండేటట్టయితే బాలాజీ సార్ని కానీ కలిస్తే ఆయన దాంట్లో అప్రెంటిస్ చేయడానికి అవకాశం కల్పిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే సార్ ప్రత్యేక ధన్యవాదాలు. గట్టిగా. థర్డేనా? థర్డ్ ప్రైజ్ మేకల సుశీల ఇరవై నాలుగో నెంబర్. మేకల సుశీల ఇరవై నాలుగో నెంబర్ ముగ్గు. గట్టిగా చప్పట్లు, అబ్బా చప్పట్ల దగ్గర చప్పట్ల దగ్గరే గట్టిగా విజిల్స్ రావట్లా, విజిల్స్ రావట్లా, చప్పట్లు రావట్లా.
రండి అమ్మా, రండి రండి. వెళ్ళమ్మా. తర్వాత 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 స్టార్ట్.
Thirty four Pamulapati Bhagyalakshmi, Pamulapati Bhagyalakshmi. గట్టిగా చప్పట్లు, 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 చప్పట్లు పెట్టాలి.
పాయింట్ గణపవరం, గణపవరం మూడు, కేశవపురి ఒకటి.
విజిల్స్, విజిల్స్, చప్పట్లు, వాళ్ళు వీళ్ళు ఉండొద్దు.
మీ పడుతుంది లైట్లు, మీరు అడ్డం వస్తున్నారు లైటింగ్కి. ఇటు ఇటు రాకూడదు, ఆ మొఖాల మీద లై వెలుతురు పడుతుంది.
పాయింట్ is Ganapavaram, Ganapavaram నాలుగు, కేశవపురి ఒకటి.
మీరు అక్కడ నుంచున్నారు, మీ మీ నీడ అడ్డుపడుతుంది.
పాయింట్ is Ganapavaram, Ganapavaram ఐదు, కేశవపురి ఒకటి.
Point is Keshavapuri. Keshavapuri రెండు, గణపవరం ఐదు.
ఇవ్వాలి ఇవ్వాలి త్వరగా కానివ్వండి.
భార్గవ ప్రియ గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నా. భార్గవ ప్రియ రామా రా రా.
ఇటు తిరగండి, ఇటు తిరగండి.
ఫిఫ్త్ ప్లేస్ గట్టిగా చప్పట్లు చప్పట్లు చప్పట్లు. ఆ మాత్రం గోల్ ఉండాలి, ఆ మాత్రం వీళ్ళు ఉండాలి, ఆ మాత్రం ఆ మాత్రం గోల్ ఉండాలి, ఆ మాత్రం విజిల్స్ ఉండాలి, ఆ మాత్రం చప్పట్లు ఉండాలి. గట్టిగా చప్పట్లు చప్పట్లు. అది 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 సూపర్ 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 గా చప్పట్లు గట్టిగా.
స్కోర్ is ఏడు నాలుగు, గణపవరం ఏడు, కేశవపురి నాలుగు.
బాయ్.
Next match Karlapalem versus Ganesh team.
మీరే కన్నర Vijayalakshmi. తర్వాత ఈ ప్రైజ్ ని ఇవ్వటానికి Makani కుటుంబం నుంచి ఒకరు రావాల్సిందే కోరుతున్నాను.
Next match
ఆడవాళ్ళ మాకాని కుటుంబం నుంచి ఒకళ్ళు వస్తే బాగుంటుంది. మేము Makani Anjali Maithili Maithili గారిని గట్టిగా చప్పట్లు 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 గట్టిగా గట్టిగా.
Gudivada Gaurishankar. Point is Ganapavaram ఎనిమిది నాలుగు.
Fifth prize fifth prize fifth prize fifth prize ఏమిస్తారు చూడండి.
Point is Keshavapuri. Keshavapuri ఐదు, కర్లపాలెం ఎనిమిది.
గట్టిగా చప్పట్లు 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 విజిల్స్ గోళ్ళు గట్టిగా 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 చప్పట్లు చప్పట్లు చప్పట్లు. తిరువిధుల అంకిత అక్కడ నిలబడు, అక్కడ నిలబడు, అక్కడ నిలబడు. Command fourth fourth prize fourth prize Makani కుటుంబం తరపు నుంచి ఇండ్ల శివపార్వతిని రావాల్సిందే కోరుతున్నా. ఇండ్ల శివపార్వతి గారు కమాండ్ డాన్స్.
గణపవరం పదకొండు, కేశవపురి ఐదు.
ఇండ్ల శివపార్వతి come on come on come on to dance.
Point is Ganapavaram. Ganapavaram పదకొండు, కేశవపురి ఐదు.
Yes yes చప్పట్లు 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 విజిల్స్ గోళ్ళు చప్పట్లు చప్పట్లు గట్టిగా. పాములపాటి మౌనిక చప్పట్లు చప్పట్లు
Point is Ganapavaram. Point is Ganapavaram.
కాంగ్రెస్ గట్టిగా చప్పట్లు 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 ఇటు సైడ్ చప్పట్లు చప్పట్లు.
Point is Ganapavaram. Ganapavaram పద్నాలుగు, కేశవపురి ఆరు.
అదే బుచ్చయ్య గారిని వచ్చి కాంప్లిమెంట్ ఇవ్వాల్సి వచ్చింది కోరుచు ఉన్నాం. సో ఆధ్యాత్మికంగా మన వాళ్ళు ఇచ్చినటువంటి ఏంటంటే శివుడు పార్వతి బొమ్మ వేశారు, దాంట్లో ఉన్నటువంటి ఇది వచ్చింది వెంకటేశ్వర స్వామి బొమ్మ. సో
గణపవరం పాయింట్ కేశవ కేశవపురి తొమ్మిది, గణపవరం పదహారు.
ఇటు చూడమ్మా, ఇటమ్మా, ఇటు చూడు.
అదేవిధంగా గట్టిగా చప్పట్లు. అదే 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 ఆ మాత్రం సౌండ్ రావాలి. ఆ మాత్రం సౌండ్ వచ్చి కనుక మీరు చేస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. గట్టిగా చప్పట్లు. వారికి మరి కాంప్లిమెంట్ ఇవ్వాల్సిందిగా తుపాకుల ఉమామహేశ్వరాన్ని ముందుకు రావాల్సింది కోరుచున్న తుపాకుల ఉమామహేశ్వరరావు యానాదుల సంక్షేమ సంఘం మరి గుంటూరు జిల్లా ఆ, అధికార ప్రతినిధిగా ఉన్నారు వారు. వారికి కాంప్లిమెంట్ ఇవ్వాల్సి వస్తుంది.